పేదల జీవితం మారడానికి విద్య ఎంతో అవసరమని, విద్యే మూలమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కె నారాయణస్వామి అన్నారు.
బుధవారం ఉదయం స్థానిక కలెక్టరేట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఎస్సీ సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేవుడి దృష్టిలో అందరూ సమానమేనని, కులం లెక్కకు రాదని అన్నారు. దళితులంటేనే ఆ కాలంలో అంటరాని వారిని దూరంగా పెట్టేవారని తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమాజంలో కుల అసమానతలు నిర్మూలించాలంటే వజ్రాయుధం విద్యే అని నమ్మి పేదవారికి కూడా విద్య అందాలని, కుల నిర్మూలన, కుల వ్యవస్థపై ప్రజాస్వామ్యంలో దళితులకు స్వేచ్ఛ అంశాలపై అధ్యయనం చేశారని అన్నారు. పేదల జీవితాలు మారాలంటే వారికి విద్యే మార్గమని నమ్మి మార్పులను తీసుకువచ్చారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యకు అధిక ప్రాధాన్యమిస్తూ విద్యార్థులకు అండగా పథకాలను అమలు చేస్తున్నారని, పేదల జీవితాలను మార్చి వారిని ఆర్థికంగా మెరుగుపడాలని అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితం ఆదర్శనీయమని తెలిపారు. బలహీన వర్గంలో జన్మించినా తన స్వయం కృషితో ఉన్నత స్థానానికి అంబేద్కర్ ఎదిగారని, ఆయన రాసిన పుస్తకాలు ఆధునిక సమాజానికి అంబేద్కర్ చేసిన సేవ అనన్య సామాన్యమైనవని పేర్కొన్నారు. తన జీవితంలో ఎన్నో అవార్డులను పొందారని, ఎన్నో పుస్తకాలను చదివారని, సంఘ సంస్కర్తగా కులమతాలకు అతీతంగా వెనుకబడిన తరగతులు, స్త్రీల సంక్షేమానికి, కుల వివక్షతను పారద్రోలేందుకు ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. అందుకే ఆయనను చిరస్మరణీయుడిగా మనందరం స్మరించుకుంటామని తెలిపారు.
నిన్న మనకు ఈ సైక్లోన్ మొదలైనప్పటి నుంచి కంటిన్యూస్గా నాతో మాట్లాడుతూ మన జిల్లాకు సంబంధించి ఏ మండలంలో ఏ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి నాతో మాట్లాడి ఇమ్మీడియట్గా నన్ను అలర్ట్ చేస్తూ ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతుంటే ఆ ప్రాంతానికి తీసుకెళ్ళి వాళ్ళకి ఈ సేవలు అందించాలని చెప్పి నాకు డైరెక్షన్స్ ఇవ్వడం, అందరి తహసీల్దార్స్తో కూడా పర్సనల్గా వన్ టు వన్ మాట్లాడి ఆయా మండలాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తెలుసుకుంటూ దానికి సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఇంత బిజీగా ఉండి కూడా పుత్తూరు నుంచి ఈ ఊరికి వచ్చి Tirupati కి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఒక సంకల్పంతో చేస్తే పేదవాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారనే ఆలోచనతోనే మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలని పాటిస్తూ వారు చేసినంత సేవకి ముందు మీ కలెక్టర్ గారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా విద్య విద్యకు సంబంధించిన ఈ కులాన్ని ఏ విధంగా విడదీశారు, ఈ కుల వ్యవస్థ ఎట్లా వచ్చిందనేది దాన్ని ఎక్కువగా ఎక్కువగా లోతుగా పోలేను. కానీ ఈ కుల వ్యవస్థలో ఆయన పడిన బాధ ఎంత అంత కాదు. దీన్ని నిర్మూలించాలంటే కేవలం వజ్రాయుధ విద్య. ఆ విద్యను ఎంచుకున్న డాక్టర్ అంబేద్కర్ గారు కంప్లీట్గా చదివి ఈ కుల నిర్మూలన, ఈ కుల వ్యవస్థ, ఈ ప్రజాస్వామ్యంలో ఈ దళితులకి స్వేచ్ఛ, వారికి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, విద్య మీకు ఆయుధం అని చెప్పి ఈ విద్య అనేది పేదవాడికి అందరికీ కూడా వాళ్ళ అవసరాన్ని దృక్పథంతో ఆయన ఇటువంటి మార్పులు తీసుకుని వచ్చాడు.